Hi, hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? I hope all of you are doing great. ఈ వ్లాగ్ అయితే రీసెంట్గా తొలి ఏకాదశి రోజు Mugdhaకి వెళ్ళాము శారీ షాపింగ్ అని చెప్పి నేను మా అక్క. సో ఆ రోజు తీసిన వ్లాగే ఇది. లక్కీగా మేము వెళ్ళిన రోజే వరమహాలక్ష్మి సేల్ అయితే రన్ అవుతూ ఉంది. 20 to 30, 40% కూడా మనం సెలెక్ట్ చేసుకునే Sarees బట్టి. చాలా రోజుల నుంచి Mugdhaకి వెళ్ళాలి అనుకుంటున్నాము, కానీ మాకైతే కుదరలేదు. ఫైనల్గా ఇవాళ అయితే వచ్చేసాము. ఎంత పాజిటివ్గా ఉందో అంబియన్స్ అసలు. ఎంటర్ అవ్వగానే చూసారంటే చాలా పెద్ద వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఉంది. ఏదో టెంపుల్ లేకొచ్చిన ఫీల్ ఉందన్నమాట, అలా సెట్ చేశారంతా. చాలామంది యూట్యూబర్స్ Mugdhaలో షాపింగ్ అని వీడియోస్ పెడుతూ ఉంటారు కదా, నేను కూడా చూశాను. బట్ చూసేదానికి అక్కడికి ఇన్ పర్సన్ వెళ్ళి మనం ఎక్స్పీరియన్స్ చేసేదానికి చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా. మేము వెళ్ళిన అవుట్లెట్ అయితే మారతల్లిలో ఉన్నది. యాక్చువల్గా ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఏంటంటే అంతా పట్టు Sarees సెక్షన్ అనమాట. కాస్ట్లీ Sarees ఎక్కువ ఉంటాయి. మేము ఏవైనా ఫ్యాన్సీ Sarees చూద్దాం అనుకున్నాము. మమ్మల్ని అయితే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళమని చెప్పారు. అక్కడ ఫ్యాన్సీ Sarees, crepe Sarees, chiffon అన్నీ ఉంటాయంట. చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది. అలా అని చెప్పి ప్రతి శారీ ప్రీమియం కలెక్షనే చాలా బాగుంది అని చెప్పేలాగైతే లేదు. మనం నార్మల్ షాప్స్కి వెళ్తాం కదా, అక్కడ చూస్తూ ఉంటాము. కొంచెం తక్కువ రేంజ్వి వెరీ ఆర్డినరీ Sarees కూడా ఉంటాయి కదా, ఆ టైప్ కూడా ఉన్నాయి. నేను ఇక్కడికి వెళ్ళకముందు Mugdha అంటే ఓన్లీ ప్రీమియం కలెక్షనే ఉంటాయేమో, వాళ్ళు హ్యాండ్ పిక్డ్ ఏమో అన్ని Sarees కూడా ఒక్కొక్కటి సార్ట్ చేసి తీసుకుంటారేమో అనుకున్నాను. అలా ఏం లేదండి. కలెక్షన్ బాగున్నాయి. But at the same time నార్మల్గా మనము అన్ని షాప్స్లో చూస్తూ ఉంటాం కదా, ఆ కలెక్షన్ కూడా చాలా వరకు ఉన్నాయి. అందరూ అంటూ ఉంటారు కదా, ఆడవాళ్ళు శారీ షాపింగ్కి వెళ్తే అంత ఈజీగా పని అవ్వదు, గంటలు గంటలు టైం తీసుకుంటారని చెప్పి. మేమైతే ఓన్లీ 20 మినిట్స్లో మాకు కావాల్సిన Sarees పిక్ చేసుకొని బయటకు వచ్చేసాము. అస్సలు టైం తీసుకోలేదు. నాకు వెళ్ళగానే ఈ శారీ అయితే బాగా నచ్చింది. కానీ ప్రైస్ చూస్తే 4680 అలా ఉంది. నా దగ్గర ఆల్రెడీ సిమిలర్ కలర్ శారీ ఉంది. మళ్ళీ రెండు ఒకేలాగుంటాయేమో అని చెప్పి ఇంకా నేను అక్కడ పెట్టేశాను. మా సిస్టర్ అయితే ఈ శారీ నచ్చిందంట. తను ఈ మోడల్లోనే ఇంకా కలర్స్ చూసింది. కాస్త కన్ఫ్యూజన్లో ఉన్నాం మేము, ఈ శారీయా లేదంటే ఇందులోనే గ్రీన్ కలర్ కూడా ఉంది, గ్రీన్ తీసుకోవాలా లేదంటే నేరేడు పండు కలర్ కదా ఇది తీసుకోవాలా అని. ప్రజెంట్ సీజన్ కదా, ఎక్కువ కళ్ళు ఈ కలర్ పైకే వెళ్తున్నాయి. ఆల్సో పర్పుల్ కలర్ Sarees ఏంటంటే పట్టు శారీస్లో కూడా బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఇప్పుడు ఎక్కడ చూసినా మనము ఏ మోడల్ శారీ సెలెక్ట్ చేసుకున్నా అందులో అయితే పర్పుల్ కలర్ అయితే అవైలబుల్లో ఉంటున్నాయి.
గ్రీన్ కలర్ కూడా మాకు బాగా నచ్చింది. ఈ రెండిట్లో బాగా కన్‌ఫ్యూజ్ అయ్యాము. యాక్చువల్‌గా ఇవి పిక్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే మాకు బాడీ హగ్గింగ్ Sarees కావాలి. మరీ స్టిఫ్‌గా ఉన్నవైతే మనం కుచ్చులు పెట్టుకోలేం కదా! కష్టంగా ఉంటుంది. ఈ Sarees అయితే ఈజీగా డ్రేప్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో ఇవి కట్టుకొని కూడా మనం ఏదైనా వర్క్ ఉన్నా, పూజ ఉన్నా చేసుకోవచ్చు. ఇబ్బందిగా ఉండదు. సడెన్‌గా శారీ షాపింగ్ ఎందుకు అంటే నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్‌లో మీకు చెప్పాను కదా! మా అక్క వాళ్ళైతే కొత్తగా హౌస్ కన్‌స్ట్రక్ట్ చేపిస్తున్నారు. అందులో మేము ఫంక్షన్ ప్లాన్ చేస్తున్నాం. సత్యనారాయణ స్వామి ఫంక్షన్. కానీ హౌస్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. కాకపోతే హౌస్ స్టార్ట్ చేసి 1 ఇయర్ కంప్లీట్ అవుతుంది. అందుకని చెప్పి 1 ఇయర్ కంప్లీట్ అయ్యేలోపే ఫస్ట్ పాలైతే పొంగిచ్చేద్దాము. తర్వాత కావాలంటే ఫంక్షన్ పెట్టుకుందాము అని ప్లాన్ చేస్తున్నాము. పాలు పొంగించడానికి కూడా కొత్త శారీ కట్టుకుంటే బావుంటుంది కదా! అని చెప్పి ఏదైనా పట్టు శారీ కాకుండా నార్మల్ లైక్ ఫ్యాన్సీ మోడల్‌లో Sarees అయితే చూస్తున్నాము. ఆల్సో వన్ స్మాల్ క్లారిఫికేషన్, నన్ను చాలామంది అడిగారనమాట. మీకు younger sister and elder sister ఇద్దరూ ఉన్నారా అని. లేదండి. నాకు ఓన్లీ యంగర్ సిస్టర్ మాత్రమే ఉంది. నేను మా చెల్లి దుబాయ్‌లో ఉంటుందని మీకు ఆల్రెడీ చెప్పాను కదా! మేము మా ఇద్దరం మాత్రమే. నేను మా అక్క అన్నప్పుడల్లా మీరు డిఫాల్ట్‌గా అర్థం చేసుకోండి. మా మామ వాళ్ళ వైఫ్. తనని నేను అక్క అని పిలుస్తాను. ఆల్సో నాకు మా సిస్టర్ ఎలా అయితే మేము క్లోజ్‌గా ఉంటామో తను కూడా నాతో అలానే ఉంటుంది. అందువల్లే తన గురించి మెన్షన్ చేసేటప్పుడు నేను మా సిస్టర్ అనే చెప్తాను కానీ, మా మామ వాళ్ళ వైఫ్ అనైతే నేను చెప్పను. నెక్స్ట్ మా ఫ్యామిలీ గురించి పక్కన పెట్టేస్తే ఇక్కడ మీకు చూపించిన గ్రీన్ శారీ అయితే మాకు బాగా నచ్చింది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్‌గా ఉంది. అందులో ఏమైనా కలర్స్ ఉన్నాయేమో అడిగితే సేమ్ క్లాత్ అంట. కాకపోతే డిజైన్ సిమిలర్‌గా లేదు. డిఫరెంట్‌గా ఉన్నాయి. ఈ ప్యాటర్న్ ఎందుకో మాకు వావ్ అనిపించలేదు. ఎస్పెషల్లీ మా మదర్ వాళ్ళకి బావుంటుందేమో అనిపించింది మాకు ఈ Sarees. సరే ఒకసారి వాళ్ళని కూడా తీసుకొనొద్దాము. వాళ్ళకి నచ్చిందే తీసుకుంటారు కదా! అని చెప్పి మళ్ళీ మేమైతే తీసుకోలేదు. ఈ ఆరెంజ్ శారీ కూడా బావుంది. పెద్దవాళ్ళకైతే ఇంకా బావుంటుందేమో అనిపిస్తుంది మాకు. మాకంటే కూడా. ఈ శారీ ప్రైస్ కూడా నాకు ఎందుకో మరి రీజనబుల్‌గా అనిపించింది compared to other sarees. Other sarees కాస్త ప్రైజీ ఉన్నాయేమో అనిపించింది. I hope మీకు ప్రైజెస్ క్లియర్‌గా తెలుస్తున్నాయనే అనుకుంటున్నాను. ప్రతి శారీ కూడా మాకు నచ్చిన శారీ ప్రైస్ చూపించే ప్రయత్నం అయితే నేను చేశాను. ఆల్సో ఇక్కడ మీకు ఆఫర్‌లో ఉన్న ప్రైస్ చూపిస్తున్నారు కదా! అగైన్ వాటిపైన ఇంకా డిస్కౌంట్ ఉంటుంది. నేను చెప్పాను కదా! 20, 30, 40% డిస్కౌంట్ అయితే ప్రెజెంట్ రన్ అవుతున్నాయని. ఈ శారీ చూసారా? నేనేదో 300, 400 ఏమో అనుకున్నాను. ప్రైస్ చూసి షాక్ అనమాట. ఎంత ప్రైస్ ఉందో అసలు. అంత వర్తా అసలు? 4835 ఉంది దానిపైన. చూడ్డానికి నార్మల్ రెగ్యులర్ Sarees వేసుకుంటూ ఉంటారు కదా! అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అలానే ఉన్నాయి.
కలంకారీ Sarees చూద్దాము అని వెళ్ళాము. కలంకారీ ప్రింట్ ఉన్నవైతే ఉన్నాయి కానీ, ఒరిజినల్ కలంకారీ Sarees అయితే వీళ్ళ దగ్గర కలెక్షన్ లేదంట. అందుకని చెప్పి ఈ మోడల్ చూపిస్తూ ఉన్నారు. ఇదైతే మాకు అంత బాగా అనిపించలేదు. తర్వాత టస్సర్ Sarees చూపించారు. టస్సర్ కూడా బాగా రన్ అవుతున్నాయి కదా ఇప్పుడు, ఎక్కువగా తీసుకుంటున్నారు అందరూ. కాకపోతే మాకు శారీ డ్రేపింగ్ అంత బాగా రాదనమాట. ఎంతసేపు ఉన్నా కూడా జార్జెట్ ఇలాంటివి వర్క్ Sarees అయితే బాడీ హగ్గింగ్ Sarees లాంటివి అయితే గన ఫాల్ ఉంటుంది కాబట్టి ఈజీగా డ్రేప్ చేసుకోవచ్చు. ఇలా ఆర్గాన్జా ఇలాంటివి మనకు ఎక్కువ లావుగా అనిపిస్తాము, అంత బాగుండదేమో అనిపిస్తుంది. అంటే Sarees బాగుండవని కాదు, మేము కట్టుకునే పద్ధతి వల్ల అవి బాగులేకుండా అయిపోతాయి. అందుకని చెప్పి ప్రయోగాలు అయితే చేయలేదు, తీసుకోవడానికి ట్రై కూడా చేయలేదు. ఎలాగూ 1 ఆర్ 2 మంత్స్ తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేయాలి. ఆ టైంలో గిఫ్టింగ్ Sarees అవసరం పడతాయి కదా! మన వాళ్ళకి, మన రిలేటివ్స్‌కి, ఫ్రెండ్స్‌కి అందరికీ Sarees తీపించాల్సింది ఉంటుంది. ఆ టైంలో వచ్చి ఏజ్‌కి తగ్గట్టు Sarees తీసుకుందాంలే, ఇప్పుడు అవసరం లేదనిపించి మేము వేరే సెక్షన్‌కి అయితే మూవ్ అయిపోయాము. Sarees చూస్తూ ఉంటే మా అక్క చెప్తూ ఉందనమాట. వాళ్ళు ఫస్ట్‌లో మారతల్లిలోనే ఉండేవాళ్ళు. ఇది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినప్పుడు ఏదో గుడి కడుతున్నారు అనుకున్నారంట. మా మామ కూడా అన్నారంట, పార్కింగ్ లేదు, ఇంత సెంటర్‌లో గుడి కడుతున్నారు, ఎక్కడ పార్క్ చేయాలి, ఎలా వెళ్ళి దర్శనం చేసుకోవాలి అనుకుంటూ ఉన్నారంట. తర్వాత చూస్తే కన్స్ట్రక్షన్ అంతా అయిపోయిన తర్వాత Sarees షాపింగ్ మాల్ అని తెలిసింది మళ్ళీ. Mugdha వాళ్ళ యునీక్‌నెస్ అని చెప్పాలి. వీళ్ళ స్టోర్స్ అన్నీ కూడా ఇలా టెంపుల్ డిజైన్‌తోనే ఉంటాయి. మా అక్క చూసారా, ఫస్ట్ ఫ్యాబ్రిక్ టెస్ట్ చేస్తుంది. డిజైన్ కాదు, ఫ్యాబ్రిక్ కంఫర్టబుల్‌గా ఉంటేనే తీసుకోవాలి అని చెప్పి. ఇంతకుముందు అనవసరంగా ఏవేవో Sarees అంతా కొనిపెట్టేసింది. కట్టుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉందంట. ఆర్గాన్జా ఇలాంటివి. సో తను ఫ్యాబ్రిక్ అయితే హై ప్రయారిటీ ఇస్తోంది. చాలా స్మూత్‌గా ఉన్నవే కావాలని చెప్పి. నాకు వెళ్తూ ఉండగా ఈ శారీ నాకెందుకో సడన్‌గా లైక్ బాగా అనిపించింది. అందుకని చెప్పి ఒకసారి తీసి చూపించమని అడిగాను. ర్యాండమ్‌గా నచ్చుతాయి కదా మనకు. ఇంకో బెస్ట్ పార్ట్ ఏంటంటే చాలా ప్రైస్ తక్కువలో కూడా వస్తుంది. నాకు డిజైన్‌కి ఆ ప్రైస్‌కి అస్సలు సెట్ అవ్వలేదేమో అనిపించింది. నేను మినిమమ్ 2.5 అబోవే ఉంటుందనుకున్నాను. కానీ 1600 సంథింగ్ ఉంది. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే బ్లౌజ్‌కి కూడా ఆల్రెడీ వర్క్ కూడా ఉంది. హ్యాండ్స్‌కి, ఫ్రంట్ నెక్, బిహైండ్ అంతా కూడా వర్క్ చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా నేను వీడియో ఎండింగ్ వరకు చూడండి, అక్కడ క్లియర్‌గా చూపిస్తాను. ఏదో మనము వర్క్‌కి వేపించినట్లే ఉంది తప్ప పిచ్చి పిచ్చి డిజైన్ లాగా అయితే లేదు. సో మా అక్క కట్టుకొని చూస్తూ ఉంది ఎలా ఉందని చెప్పి. తనకి కూడా శారీ బాగా నచ్చింది. మేము ఫస్ట్ సెలెక్ట్ చేసాం కదా green colour sari, also purple colour శారీలో మేము కన్ఫ్యూజ్డ్గా ఉన్నామని చెప్పి. ఈ శారీ చూడంగానే మాకు అందులో కన్ఫ్యూజన్ అయితే క్లియర్ అయిపోయింది. అందులో గ్రీన్ తీసుకుందాము, ఈ పర్పుల్ కలర్ శారీ అయితే ఫిక్స్ అనుకున్నాము.
ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేటప్పుడు స్ట్రిక్ట్‌గా ఓన్లీ ఒక్క శారీయే తీసుకోవాలి. అది కూడా పాలు పొంగించడానికి మాత్రమే అనుకోని వచ్చాము. కాకపోతే తర్వాత వరమహాలక్ష్మి వ్రతం అయితే ఉంటుంది కదా! వ్రతానికి కూడా ఒక శారీ ఉంటే బావుంటుంది అని చెప్పి మరొక శారీ యాడ్ చేసుకున్నాము. తర్వాత ఇంకా కూడా చూస్తూ ఉన్నాము. ఇంకా కూడా ఏమైనా నచ్చుతాయేమో అని చెప్పి. అది కూడా మేమున్న 20 మినిట్స్‌లోనే అనమాట. అంత ఫాస్ట్‌గా మా షాపింగ్ అయిపోయింది. అక్కడున్న కలెక్షన్ కూడా ఫాస్ట్ ఫాస్ట్‌గా చూసేసాము. ర్యాండమ్‌గా Sarees చూస్తూ ఉంటే ఒక శారీ అయితే నా అటెన్షన్ గ్రాబ్ చేసింది. అది మీతో షేర్ చేస్తాను చూడండి. ఎంత బావుందో అసలు. ఏదో ఒక స్టోరీ చెప్తున్నట్లు అనిపించింది శారీ అంతా కూడా. అందులో ఉన్న డిజైన్స్. ప్రైస్ కూడా 2190 అని రాశారు. ఇంకా కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ మేబీ ఒక 2000కే వస్తుందేమో. ఇక్కడ గమనించండి, కృష్ణుడు అనమాట. కృష్ణుడు I mean లీలలన్నీ కూడా ఉన్నాయి దాంట్లో క్లియర్‌గా. ఈ ప్రైస్‌కి ఇంత డిజైనా అనిపించింది నాకు. ఎంత బాగా నచ్చినా కూడా తీసుకోలేదు. సెల్ఫ్ కంట్రోల్ అనమాట. ఆల్రెడీ 2 పిక్ చేసుకున్నాం కదా! ఇంకా ఏ శారీ ఎంత బాగా నచ్చినా కూడా ఇంక వద్దు అనిపించింది. నెక్స్ట్ ఈ మోడల్ Sarees అయితే చూపించారు. మేము క్లాత్ కంఫర్టబుల్‌గా ఉండాలి అనుకుంటూ ఉన్నాం కదా! వాళ్ళకు ఇది రికమెండ్ చేయాలనిపించిందంట. ఇది క్లాత్ అయితే బాగుంది కానీ అందులో వచ్చిన ఫ్లవర్స్ అయితే నాకెందుకో మొరటుగా ఉన్నాయేమో అనిపించింది. అంత క్లాసీ లుక్ ఇవ్వట్లేదు శారీకని. సేమ్ క్లాత్‌లో వేరే డిజైన్స్ అండ్ కలర్స్ చూపించమని అడిగాము. మేబీ ఫ్లవర్స్ ఇంత పెద్దగా కాకుండా ఉంటాయేమో చూద్దామని చెప్పి. సేమ్ అలానే ఉన్న ఫ్లవర్ ప్యాటర్న్స్‌తో చూపించారు. కలర్స్ డిఫరెంట్‌గా ఉన్నాయి. ఇక్కడ మేము అనుకుంటూ ఉన్నాము, ఒకప్పుడు ఎల్లోస్ నచ్చేది లేదు. ఇప్పుడేంటంటే yellow colour sarees, orange colour sarees ఎక్కువగా నచ్చుతున్నాయి. ఒకప్పుడైతే అస్సలు తగిలే వాళ్ళం కాదని మేము డిస్కస్ చేసుకుంటూ ఉన్నాము. ఆల్సో బ్లూ కలర్ శారీ నాకు బాగా అనిపించింది. మా మదర్ వాళ్ళకి ఏమైనా తీసుకుందామా అనిపించింది. కాకపోతే బార్డర్ పెద్దగా ఉందన్నమాట. వాళ్ళు బార్డర్ పెద్దగా ఉంటే ఇష్టపడరు, చిన్న బార్డర్సే కావాలి అంటారు. శారీ వరకు చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ ఆల్సో క్లాత్ కానీ చాలా సాఫ్ట్ ఉంది. మా అమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు ఏంటంటే ఒకవేళ Sarees వాళ్ళకి నచ్చినా కూడా ఎదురింటి వాళ్ళు ఏమనుకుంటారో, పెద్ద బార్డర్ వేసుకుంటే, పెద్ద ఫ్లవర్స్ వేసుకుంటే పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారో అని చెప్పి వాళ్ళ ఒపీనియన్ కన్సిడర్ చేసి సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఆ జోన్లోంచి ఎంతసేపు బయటికి తీసుకొద్దామనుకున్నా రారనమాట. ఆహా, ఇలాంటి మోడల్ వేసుకుంటే ఎవరైనా ఏమన్నా అనుకుంటారు, ఇలా ఫీల్ అవుతూ ఉంటారు. మీకు నచ్చిన Sarees మీరు తీసుకోండి అంటే తీసుకోరు అస్సలు. మీ అమ్మ వాళ్ళు కూడా ఇలానే చెప్తూ ఉంటారా? తప్పకుండా కామెంట్ చేయండి. Even I want to know, మా ఇంట్లోనే అలా ఉన్నారా, లేదంటే అందరి పేరెంట్స్ కూడా అలానే ఉంటారా అని చెప్పి.
ఇక్కడేంటంటే ప్రైస్ రేంజెస్ కూడా Sarees దగ్గరే మెన్షన్ చేసి ఉంటారు. ఒక్కొక్క సెక్షన్‌లో ఒక్కొక్క ప్రైస్ రేంజ్ ఉంటుంది. మేము వచ్చిన సెక్షన్ అయితే అబోవ్ 5000 ఉన్న Sarees చూద్దామని చెప్పి. మేమేంటంటే యూజువల్‌గా కళానికేతన్ వెళ్తూ ఉంటాం ఎక్కువగా. ఫస్ట్ టైం Mugdhaకు రావడము. నెక్స్ట్ గృహప్రవేశానికి పట్టు Sarees లేదంటే కొంచెం పట్టు కాకపోయినా కూడా కొంచెం హై రేంజ్ Sarees ఎలా ఉంటాయో చూద్దాము. అప్పుడు డైరెక్ట్‌గా ఇక్కడికే రావచ్చు కదా! లేదు ఇక్కడ మనకు నచ్చలేదంటే కళానికేతన్‌కే వెళ్దాము అనే ఉద్దేశంతో అన్ని రకాల Sarees చూస్తూ ఉన్నాము. ఈ పింక్ అయితే అక్కకి చాలా నచ్చింది. తీసుకుందామని కూడా అనుకునింది. నేనే వద్దు అని చెప్పాను. అన్నీ ఒకసారి వద్దు, మళ్ళీ వద్దామక్క, మళ్ళీ కూడా కొత్త మోడల్స్ వస్తాయి కదా! అప్పుడు తీసుకుందాము. అన్నీ మనకు తీసుకుందామని అనిపిస్తుంది. బట్ తీసుకొని ఇంటికి వెళ్ళాక ఎందుకు అన్నీ తీసుకున్నాం అనిపిస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. అబవ్ 6000 ఉంది. మేబీ ఆఫ్టర్ డిస్కౌంట్ అయితే 6000కి రావచ్చు. ప్రైజెస్ అయితే రీజనబుల్‌గానే ఉన్నాయి. మేము అనుకున్నదేంటంటే Mugdhaలో ప్రైజెస్ ఎక్కువ ఉంటాయేమో అని. యూజువల్‌గా వాళ్ళు ఇన్‌స్టాగ్రామ్‌లో కానీ, లేదంటే యూట్యూబ్‌లో కానీ చూపించే Sarees అన్నీ కూడా అబౌవ్ 10,000 ఉన్నవే చూపిస్తూ ఉంటారు కదా! సో, నేను అన్ని Sarees కూడా ఆ రేంజ్‌లోనే ఉంటాయేమో, బిలో 5000 అలా మనకి కావాలి అంటే కలెక్షన్ ఉండదేమో అనుకున్నాను. బట్ అన్ని రకాల కలెక్షను ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ అయితే ఏదో చెప్పారండి. నేనైతే మర్చిపోయాను. 300, 500 నుంచి స్టార్ట్ అవుతాయని చెప్పారు. నార్మల్‌గా ఇంటి దగ్గర కట్టుకుంటూ ఉంటారు కదా! సిల్క్ Sarees అని చెప్పి. అవి కూడా ఉన్నాయంట. రెగ్యులర్ వేర్‌వి కూడా. ఎవరికైనా అలాంటి Sarees కావాలన్నా కూడా మీరు హ్యాపీగా విజిట్ చేయొచ్చు. మీరు Sarees కొనకపోయినా కూడా ఒకసారి యాంబియన్స్ చూడ్డానికి రండి. ఆ పాజిటివిటీ ఫీల్ అవ్వడానికి రండి. చాలా బావుంది షాప్ అయితే. నేను ఒక పక్క Sarees చూస్తూ ఉన్నాను. మరో పక్క వాళ్ళు వాల్స్ పైన డిజైన్ చేసినారు కదా! కార్వ్ చేసినారు ఐడల్స్ అన్నీ. అవన్నీ చూస్తూ ఉన్నాను. వచ్చేటప్పుడైతే ఈ పటోలా డిజైన్ శారీ నాకు కనిపించింది. ఇది పాపకు లెహెంగా బావుంటుందేమో అనుకున్నాము. కాకపోతే పాపకు ప్రెజెంట్ షార్ట్ హెయిర్ కదా! అగైన్ ఈ ఇయర్ అయితే నేను ఇంకా తనకు లెహెంగాస్ కుట్టిద్దాం అనుకోవట్లేదు. ఒక 1 to 1.5 year stitchings అన్నీ ఏముండవు. ఓన్లీ రెడీమేడ్ క్లాత్సే తెచ్చి వేయాలి తనకి. మేము దేవుడి కార్వింగ్స్ వాల్స్ పైన చూద్దామని చెప్పే లిఫ్ట్ యూజ్ చేయకుండా స్టెప్స్ యూజ్ చేసుకుంటూ కిందికొస్తూ ఉన్నాము. మేమైతే ప్యూర్‌గా ఎంజాయ్ చేసాము. ఏదో గుడిలో సింహద్వారాలు అవి డిజైన్ చేస్తారు కదా! సిమిలర్ ప్యాటర్న్స్‌తోనే డిజైనింగ్ ఉంది. చూస్తున్నారు గదా! మీకు కూడా అర్థమవుతూ ఉంటుంది. ఎగ్జాక్ట్‌గా టెంపుల్‌లో ఎలా ఉంటుందో అలానే ఉందనమాట. ఈవెన్ మెయిన్ ఎంట్రన్స్ కూడా అలానే డిజైన్ చేశారు. చాలా ఏమంటే డివైన్ ఫీలింగ్ వస్తుంది. ఫైనల్లీ బిల్లింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంటికి బయలుదేరుతూ ఉన్నాము. మీకు మేము ఎంత పే చేశామనేది కూడా బిల్ చూపిస్తాను చూడండి. ఇంటికి వెళ్ళిన తర్వాత Sarees కూడా క్లోజప్‌లో చూపిస్తాను. చూసేయండి.
ఈ 2 Sarees అయితే ఫైనల్‌గా తీసుకున్నాము. మేము ఫస్ట్ వెళ్ళినప్పుడు చూసిన శారీ ఇదే. మేము పిక్ చేసుకున్న శారీ కూడా ఇదే. అందుకే మా షాపింగ్ అంత త్వరగా అయిపోయింది. ఎక్కువసేపు పట్టలేదు. నెక్స్ట్ శారీ అయితే వర్క్ చూపిస్తాను మీకు జూమ్ చేసి. ఎంత క్వాలిటీ వర్క్ ఉందో మీరు గమనించండి. బట్ మేము తీసుకున్న ప్రైస్ అయితే మాకు 1400కి మాత్రమే వచ్చేసింది. Saree with work blouse piece. తొలి ఏకాదశి రోజు వెళ్ళాం కదా! అందరూ పూజలు చేసుకుంటూ ఇంట్లో బిజీగా ఉన్నారేమో. రోడ్డు పైన అయితే ట్రాఫిక్ చాలా తక్కువ ఉంది. మేము త్వరగా వెళ్ళి త్వరగా వచ్చేసాము. బైక్‌లోనే వెళ్ళి వచ్చాము. That's all for today అండి. I hope మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for your constant support. Me comments and likes నాకు చాలా బూస్టప్ ఇస్తాయి ఇంకా కూడా వీడియోస్ చేయడానికి. Thank you so much each and every one. Stay healthy and stay positive. Bye bye.